Hi viewers, BRS MLC కవితని arrest చేశారు. అండ్ మార్నింగ్ వచ్చేసి ఈ రౌస్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టారు. ఆ తర్వాత ఏం జరిగింది, ఇప్పుడు ఆమె పొజిషన్ ఏంటి, సింప్లీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నిన్న ఆమెని ఇక్కడి నుంచి తీసుకువెళ్తున్న మూడు జనాలు ఉన్నారు, వాళ్ళు అంత ఓకే. ఢిల్లీ ఫ్లైట్ ఢిల్లీ ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత ఓన్లీ ఆమె తీసుకెళ్లే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి నార్మల్ వాళ్ళు అంతే. అదే గతంలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మంది మార్బలం, అబ్బా మంది మాగుదులు, వాళ్ళు వీళ్ళు అసలు మహారాణి లెక్క అన్నట్టు. సో అధికారంలో ఉన్నప్పుడు కన్ను మిన్ను కానకుండా కనుక ఉన్నట్టయితే, అధికారం పోయిన తర్వాత మనం చేసినటువంటి తప్పులు కనుక బయటపడ్డట్టయితే ఇలాగే ఉంటుంది అంటూ కర్మ is back అంటూ రకరకాలుగా పోస్టులు పెడుతున్నారు. కొంతమంది అయితే నిరుద్యోగులు ఉసురు తగిలింది వీళ్ళకి, కేవలం వీళ్ళ ఫ్యామిలీ కోసం తెలంగాణ వాదాన్ని రెచ్చగొట్టి తెలంగాణ వచ్చిన తర్వాత 10 సంవత్సరాల పాటు మాట్లాడితే తెలంగాణ తెలంగాణ పదం వాడుతూ ఎవడైనా ఏదైనా ఎదురు తిరిగితే ఏయ్ నువ్వు తెలంగాణ వ్యతిరేకం అంటూ హడావుడి చేస్తూ వీళ్ళే దోచుకున్నారు. నిరుద్యోగులకి సంబంధించి ఉద్యోగాలు లేక ఇంకా ఎన్నో రకాలుగా ఊళ్ళో ఇబ్బందులు పడుతున్నారు జనాలు, అవన్నీ వీళ్ళకి కనపడలేదు. ఇదిగో ఇప్పుడు అధికారం పోయాక వాళ్ళ నిజస్వరూపం ఏంటో బయట పడుతుంటే జనాంతా కూడా హమ్మయ్య ఇప్పుడు మాకు ఆనందంగా ఉందని అంటా ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే అసలు ఇటువంటి జీవితాలు ఎన్ని వేల కోట్లు సంపాదించుకుని ఏం లాభం అని అంటా ఉన్నారు. సో ఇప్పుడు పాయింట్ ఈమెకు సంబంధించి ఈ రౌస్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత ఈమె తరఫు లాయర్లు గట్టిగానే వాదించారు. ఏమని, రేపు మార్చి 19వ తారీఖున సుప్రీంకోర్టుకు సంబంధించి జడ్జిమెంట్ రావాల్సి ఉంది, అండ్ ఈలోపు అరెస్ట్ చేయటం ఏంటి, ఇది కరెక్ట్ కాదు, అండ్ మరో నాకు బీపీ హై అవుతూ ఉంది, మెడిసిన్స్ వాడుతూ ఉంది, ఇబ్బంది అది అన్నారు. Then enforcement directorate వాళ్ళు ఏం చేస్తారు, అప్రూవర్లుగా ఎవరు మారారు, ఆ అప్రూవర్లుగా మారినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఏంటి, వీళ్ళు దొరికినటువంటి ఆధారాలు ఏంటి, ఈమె ఏం చెప్పింది, బయట ఉంటే సాక్షులు ఎలా తారుమారే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా కోర్టుకి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎక్స్ప్లెయిన్ చేసి ఆమెనుగా రిలీజ్ చేయవద్దు, ఆమెగా బెయిల్ ఇవ్వద్దు అన్నారు. ఓకే, రిమాండ్ విధిస్తున్నారు, ఓకే మా కస్టడీకి కావాలి కదా అన్నారు. ఎన్ని రోజులు? 10 రోజులు మా కస్టడీకి కావాలి అన్నారు. 10 రోజులు అయితే కష్టం, ఇదిగో రేపు 23వ తారీఖు దాకా రిమాండ్ విధిస్తున్నాం కాబట్టి ఆ 23 వరకు మీ కస్టడీలోనే ఉండిద్ది. ఆమెకి హెల్త్ బాగాలేదు అంటున్నారు, ఏ మందులు వాడుతున్నారంటో చూసుకొని ఆ మందులు వాడాలి. తర్వాత ఆమెకి ఫుడ్ అన్నది కావచ్చు, రిమైనింగ్ బట్టలు దుస్తులు అన్నవి ఏవైనా సరే ఇంట్లో ఎలాగైతే ఉంటున్నారో లైక్ ఆవిడ ఆమెకు నచ్చినట్టు ఉండొచ్చు, నచ్చిన ఫుడ్ తీసుకోవచ్చు, అండ్ మెడిసిన్స్ కూడా యాజ్ యూజువల్ వాడవచ్చు. సో ఈడీ కస్టడీకి ఇస్తున్నామని అన్నారు. ఆమె ఏదో ఒక విధంగా బయటకు వచ్చిందని చెప్పి అనుకున్నారు, ఛాన్సే లేకుండా అయిపోయింది ఈరోజు. ఇక ఇప్పుడు నాకు అనిపిస్తుంది దాని ప్రకారం ఆమె మీద నమోదైనటువంటివి చాలా బలమైనటువంటి కేసు అది.
ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ హ్యాండిల్ చేస్తుందిరా కేసు అంటేనే పక్కా ఆధారాలు ఉంటేనే వాళ్ళు అరెస్ట్ చేయటం కావచ్చు, మిమ్మల్ని అక్యూజ్గా చేర్చడం కావచ్చు చేస్తారు వాళ్ళు. Then మీరు నిరూపించుకోవాలి, నేను కాదురా బాబు, నేను తప్పు చేయలేదురా బాబు అని. జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చెప్పింది అదే, ఇదిగో క్విడ్ ప్రో ద్వారా ఎన్ని ఆస్తులు సంపాదించాడు, Prevention of Money Laundering Act దానికి సంబంధించి చూసుకుంటున్నప్పుడు ఈయన తప్పు చేశాడని చెప్పేసి ఆయన ఆస్తులు అటాచ్ చేశారు, ఆయన మీద కేసులు పెట్టున్నారు. ఆయన ఏం చేస్తున్నాడు? అధికారాన్ని అడ్డం పెట్టుకున్న వాళ్ళు లేదన్నప్పుడు ఇంకెవరైనా పెద్దల సాయం అన్నాడో తెలియదు కానీ బెయిల్ మీద హ్యాపీగా బయట ఉన్నాడు. రేపటి రోజు ఆయన కేసులో తీర్పు వచ్చింది అంటే ఆయన ఖచ్చితంగా లోపల ఉంటాడు తప్ప బయటకు అయితే రాడు. రేపు అధికారం పోయిన తర్వాత ఆయన పరిస్థితి కూడా అంతే, కర్మ is back అనే సిద్ధాంతం ఆయన కూడా అప్లై అవుతుంది. ఇక ఈమెకి సంబంధించి నేను చెప్పాలనుకున్నాడు ఇంకో పాయింట్, ఈ ఎన్నికలు అయిపోయేది వచ్చేసి ఇందాక షెడ్యూల్ ఇచ్చారు కదా, ఫస్ట్ ఫేజ్ వచ్చేసి ఏప్రిల్ 19, లాస్ట్ ఫేజ్ వచ్చేసి జూన్ 1, రిజల్ట్ వచ్చి జూన్ 4. ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి జూన్ 16 అన్నారు. నాకున్నటువంటి ఐడియా ప్రకారం ఈ ఎన్నికలు అయిపోయే వరకు ఆమె బయటికి రాదని నాకు అనిపిస్తూ ఉంది. మీకేమనిపిస్తుంది? ఎన్నికలు అయిపోయేలోపు ఆమె బయటకు వస్తారా? అండ్ ఇది బీజేపీ బీఆర్ఎస్ కలిపి ఆడుతున్నటువంటి డ్రామా అన్నట్టుగా రేవంత్ రెడ్డి అంటున్నాడు. ఏ రకంగా సింపతి క్రియేట్ చేయాలని ఈ ఎన్నికలకు ముందు ఆమెని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తుంటే ఎప్పుడో చేయాలి కదా అని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటున్నారు. మరికొంతమంది ఏమో పోటీ బీజేపీకి కాంగ్రెస్కి మధ్య ఉండాలి తప్ప ఈ బీఆర్ఎస్ని అసలు ఎవరు చూడను కూడా చూడాల్సిన ఇది లేకుండా ఉండాలి అన్నప్పుడు వీళ్ళు చేసిన అవినీతిని బయట పెట్టాలి, సో వాళ్ళ పర్సన్స్ లోపలేస్తే కానీ ఇదంతా అయ్యేది కదని చెప్పేసి బీజేపీ ప్లాన్ ఇదంతా అంటున్నారు. సో మీరేమంటారు? చట్టం తన పని తను చేసుకుపోయిందా లేదా కవితని ఇరికించారా? కవిత మీద నమోదైన కేసు దాని తాలూకు మార్నింగ్ డిస్కస్ చేసాం కదా, అసలు ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంటే ఏంటి డిస్కస్ చేసాం కదా. అది మొత్తం చూస్తున్నప్పుడు అందరూ కూడా ఎప్పుడుగా మారిపోతూ మొత్తం ఈ వైపు చూపిస్తూ ఉన్నారు. సో ఇది ప్రూవ్ అవ్వడానికి టైం పట్టవచ్చు కాక, బట్ ఎన్నికలు అయిపోయేలోపు ఆమె బయటకైతే రాదు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒకవేళ దీనికి సంబంధించి తీర్పులు ఏమైనా వస్తే ఆమె జైల్లోనే ఉండేటట్టుగా ఉండిద్దని పొజిషన్ నాకైతే అనిపిస్తా ఉంది.